Welcome to my channel. ఈరోజు చింతకాయ నిల్వ పచ్చడి పడుతున్నానండి. అది ఎలా పట్టాలో మీకు చూపిస్తాను. 2 కేజీలు చింతకాయలు ముచ్చుకులు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద ఇరిసేసుకుని పొయ్యి మీద ఒక 4 గ్లాసులు వాటర్ పెట్టి అది వేడెక్కిన తర్వాత చింతకాయలు అందులో వేసేయాలన్నమాట. బాగు చేసిన చింతకాయలు అందులో వేసేసుకుని ఒకసారి ఇలా ఉడకనిస్తే మెత్తబడుతుంది. కాయ ఇలా మెత్తబడగానే దించేసుకుని వేరే దాంట్లోకి ఓ గిన్నెలోకి అవన్నీ తీసేసుకోవాలి. వాటర్ రాకుండా ఓ జాలీతో బేసిన్లో వేసేసుకోవాలి ఆ చింతకాయలన్నీ. చింతకాయలన్నీ చల్లారిన తర్వాత పైన తొక్కంతా ఒలిచేసుకోవాలి. మనకేంటంటే ఇదివరకు ఏం చేసేవారంటే పచ్చి చింతకాయలే పై తొక్కంతా ఒలవాలంటే చాలా టైం పట్టేసేది, రోజంతా పని కింద ఉండేది. తొక్కొలిసి రోట్లో వేసి కుమ్మి ఎంత 3 రోజులు ఊరాలి, అప్పుడు దూసి అప్పుడు ఎండలో పెట్టేవారు. ఇప్పుడు అలా కాదండి, చాలా తేలిగ్గా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, అలా పై తొక్క అంతా ఒలిసేసి ఒక గిన్నెలో వేసేసుకుని అది కొంత వాటర్ వేసేసి శుభ్రంగా ఇలా చేతితోటి కలిపేస్తే పిసికేస్తే గుజ్జు అంతా వచ్చేస్తుంది. ఆ గుజ్జు వచ్చిన తర్వాత బెజ్జాల గిన్నెలో వేసేసుకుని బెజ్జాల గిన్నె ఒక గిన్నెలో పెట్టుకుంటే ఆ బెజ్జాల గిన్నెలో దూసిందంతా ఆ కింద గిన్నెలో పడుతుంది. అలా గింజల్లో ఉన్న గుజ్జంతా తీసేసి కొద్దిగా ఉప్పు వేసుకుని 4 రోజులు ఎండెత్తే, బాగా ఎండ ఉన్నప్పుడు 4 రోజులు ఎండితే గుజ్జు అంతా ఎండిపోతుంది, గట్టిపడిపోతుంది.
చింతకాయ గుజ్జు 4 రోజులు ఎండేటప్పటికి ఎండిపోయిందండి. 1 కేజీ గుజ్జుకు వచ్చింది. అందులో ఫస్ట్ గుజ్జు ఎండబెట్టినప్పుడే కొద్దిగా ఉప్పు వేసాను కదా, ఇప్పుడు స్పూన్ సాల్ట్ సరిపోతుంది. కొద్దిగా పసుపు, 4 స్పూన్లు కారం, మన ఇష్టాన్ని బట్టి కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. 2 స్పూన్లు బెల్లం వేసుకుని ఈ కారం, ఉప్పు, బెల్లం అన్నీ పచ్చట్లోని కలిసిలాగా కలిపేసుకుని ఓ పక్కన పెట్టేసుకుని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత నూనె అయితే ఎక్కువే పడుతుందండి. 1 కేజీ ఆయిల్ పడుతుంది. చింతకాయ పచ్చడే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. సరిపడి నూనె ఉంటే కానీ నిల్వ ఉండదు. ఓ స్పూను జీలకర్ర, ఓ స్పూను మెంతులు, ఓ స్పూను ఆవాలు, ఓ 10 ఎండుమిరపకాయ ముక్కలు చేసేసుకోవాలి. 2 ఎల్లుల్లిపాయలు చితగొట్టేసుకోవాలి. ఓ గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కాస్త నూనె చల్లారిన తర్వాత పచ్చళ్ళలో పోసేసుకోవాలి. కొంచెం పచ్చళ్ళు అంతా ఈ తాలింపు అంతా కలిసిలాగా కలుపుకుని పక్కన పెట్టేసుకుని అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకుంటే మీకు సంవత్సరం ఉన్న పచ్చడి పాడవదు. చింతకాయ పచ్చడి అంటే చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత తేలిగ్గా అయిపోయిందో. ఇదివరకంటే పెద్దోళ్ళు చాలా కష్టపడేవారండి. చాలా కష్టపడితే కానీ చింతకాయ పచ్చడి అయ్యేది కాదు. ఇప్పుడు ఏముంది, తేలిక అయిపోయింది. మా నాన్నమ్మగారు మా అమ్మగారు చాలా రోజంతా పని కింద చేసేవారండి. మా నాన్నమ్మగారు పట్టిన చింతకాయ పచ్చడి అంటే ఎంత బాగుండేదో. ఈ రకంగా చేసుకుంటారని చేసి చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలాగ. చాలా సింపుల్గా తేలిగ్గా అయిపోతుంది, మనకి ఇబ్బంది లేకుండా కలవటం అది కష్టం ఉండదు. ఇలా ఉడకబెట్టిన చింతకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో చింతకాయ పచ్చడి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. Thank you.